ఈ కథను వినబోతున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయగలరు. మీ ఆప్తులతో స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కితే నేను తదుపరిగా పెట్టబోయే కథలన్నీ కూడా విని ఆనందించవచ్చు. అలాగే దయచేసి మీ సలహాలు సూచనలు కామెంట్స్లో ఇవ్వండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Kadhalu Raanivaadu. ఒక ఊర్లో రామయ్య అని ఒకడు ఉండేవాడు. వాడు బొమ్మలు చేసి అమ్ముతూ ఉండేవాడు. దసరా ఇంకా రెండు మాసాలు ఉన్నదనగా అతను బొమ్మలు తయారు చేసి వాటికి చక్కటి రంగులు వేసి ఒక గంపలో పెట్టుకుని దారిలో ఉండే గ్రామాలలో వాటిని అమ్ముకుంటూ దసరా పండగకు ముందుగానే బస్తీ చేరుకుని అక్కడ మిగిలినవన్నీ అమ్మేసి ఆ డబ్బుతో ఇల్లు చేరుకునేవాడు. ఒకసారి రామయ్య గ్రామాల మీదుగా బస్తీకి వెళుతూ ఉండగా ఊరు వాడా లేని చోట పొద్దుగొక్కింది. అతను ఆ చీకటిలో నడుస్తూ పోతూ ఉండగా దూరాన ఒక దీపపు కాంతి చూశాడు. అతనికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆ దీపం ఒక ఇంట్లో వెలుగుతున్నది. రామయ్య ఆ ఇంటిని సమీపించి చూస్తే అందులో ఒకే ఒక ముసలివాడు ఉన్నాడు. రామయ్య ఆ ముసలివాడితో, తాతగారు, చాలా దూరం నుంచి వస్తున్నాను. మధ్యదారిలో చీకటి పడింది. తెల్లవారిన దాకా కాస్త మీ ఇంట్లో నడుము వాల్చనిస్తారా అని అడిగాడు. దాందేం భాగ్యం, ఆ గంప ఆ మూల పెట్టి ఇలా వచ్చి కూర్చో, కబుర్లు చెబుతూ ఉంటే నాకు కూడా కాలక్షేపం అవుతుంది. వంట ప్రారంభించబోతున్నాను, ఇద్దరము భోజనం చేద్దాం అన్నాడు తాత. రామయ్యకు పరమానందమైంది. తాత చాలా మంచివాడుగా కనిపించాడు. అతనికి ఏ చెట్టు కిందో మట్టిలోనో పడుకునే అవస్థ తప్పింది. అంతేకాక తాత ధర్మమా అంటూ భోజనం కూడా దొరుకుతున్నది. తాత వంటింట్లోకి వెళ్ళి అంతలోనే తిరిగి వచ్చి, వంట ప్రారంభించాను, క్షణంలో అయిపోతుంది, ఏదన్నా ఒక పదం పాడు విందాం అన్నాడు రామయ్య ఎదురుగా కూర్చుని. నాకు పదాలు పాటలు రావండి అన్నాడు రామయ్య. పదాలు పాటలు రాకపోవటం ఏమిటి, పోనీ ఏదన్నా కథ చెప్పు అన్నాడు తాత. కథలు కూడా రావండి అన్నాడు రామయ్య తాత కోరిక తీర్చలేకపోయినందుకు నొచ్చుకుంటూ. తాత ఉగ్రుడైపోయి, పాటలు రాక కథలు రాకపోతే నిన్ను ఈ ఇంట ఒక్క క్షణం కూడా ఉండనీను, పో బయటికి అన్నాడు. రామయ్య బిత్తరపోయాడు. ముసలివాడి ప్రవర్తన చాలా అసంగతంగా కనిపించింది. చేసేది లేక నింపాదిగా లేచి తన గుడ్డ తీసుకుని బయటికి నడిచాడు అతను. తాత తనను వెనక్కి పిలుస్తాడేమో అని అనుకున్నాడు రామయ్య ఆశ కొద్దీ. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. రామయ్యకు ముందుకు పోబుద్ధి పుట్టలేదు. ఏ రాత్రి అయినా సరే తను దాటి వచ్చిన గ్రామానికి తిరిగి వెళ్ళి ఎవరి పంచనో తలదాచుకుందామని అనిపించింది. అందుచేత అతను గంప నెత్తిన పెట్టుకుని వెనక్కు నడవసాగాడు. అతను కొంచెం దూరం వెళ్ళేసరికల్లా దారి పక్కన ఎవడో పొయ్యి అమర్చి దాని మీద కుండలో ఏదో వండుతున్నాడు. చీకట్లో ఆ మనిషి ఆకారం స్పష్టంగా కనబడటం లేదు. నువ్వేనా రామయ్య, కాస్త ఈ కుండను ఈ తెడ్డుతో కలియబెడుతూ ఉండు, ఇప్పుడే వస్తాను అన్నాడు ఆ మనిషి.
ఆ మనిషి ఎవరో, అతను తనను ఎలా గుర్తించాడో రామయ్యకి తెలియలేదు. మనిషి తనకిచ్చిన తెడ్డు తీసుకుని కుండలో ఉడికే వంటకాన్ని రామయ్య కలియబెట్టసాగాడు. అదేం వంటకమో గాని కుండ నిండా ఉన్నది. తినేటందుకు ఆ మనిషి తప్ప మరొకడు ఉన్నట్టు లేదు. తనకు కూడా ఇంత తిండి దొరుకుతుందని ఆశపడ్డాడు రామయ్య. తెడ్డు తన చేతికిచ్చి చీకటిలో ఎటో వెళ్ళిపోయిన మనిషి ఎంతకూ రాలేదు. ఏమయ్యోయ్ అని రామయ్య కేక పెడితే జవాబు లేదు. ఏయ్, ఏమిటలా దిక్కులు చూస్తావు, కలపవేం అని పొయ్యి మీది కుండ కేకపెట్టింది. రామయ్య దడుచుకుని తెడ్డు కాస్త కింద పడేసి చివాలన లేచాడు. అతను దెయ్యాల మాత పడ్డట్టయి హడిలిపోయాడు. అంత పొగరా అంటూ తెడ్డు నేల మీద నుంచి ఠక్కున లేచి రామయ్య నెత్తిన బలంగా కొట్టింది. రామయ్యకు పై ప్రాణాలు పైనే పోయినట్టయింది. భయము గాభరా ముంచుకొచ్చి రామయ్య తన బొమ్మల గంప సంగతి కూడా మరిచిపోయి కాలి సత్తువు కొద్దీ పరిగెత్తసాగాడు. ఆ తెడ్డు అతను వెంటాడుతూ వీపు మీద బాదుతూనే ఉన్నది. అదృష్టవశాత్తు రామయ్యకు బార్లా తెరిచి ఉన్న ఒక ఇంటి వాకిలి దారి పక్కన కనబడింది. అతను లోపలికి దూరి తలుపు వేసి వెనక్కు తిరిగాడు. అది ఆ ముసలివాడున్న ఇల్లే. ఏమిటైంది, అంత కంగారుగా వచ్చావు అన్నాడు తాత. రామయ్య జరిగిందంతా ముసలివాడికి చెప్పేశాడు. తాత అంతా విని పరమానందం చెందినట్టు కనబడుతూ, భలేవాడివి, ఆ పాటి కథ ముందే చెప్పి ఉంటే నిన్ను బయటికి పొమ్మనే అనకపోదును కదా. వంట అయింది, పద భోంచేద్దాంలే అన్నాడు. కథ సమాప్తం.